హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం కూర వండడానికి టైం ఎక్కువ లేనప్పుడు, కూరగాయలు కూడా ఎక్కువ తక్కువ లేనప్పుడు అప్పటికప్పుడే ఒక ఆలుగడ్డ 2-3 ఉల్లిగడ్డలతోటి మంచి రుచికరమైన కర్రీ వండుకుందాము. ఈ కర్రీ అన్నంలకైనా చపాతీలకైనా మంచి రుచికరంగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ కర్రీ వండాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 పావులు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, ఒక 2-3 ఉల్లిగడ్డలను చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఉల్లిపాయలను ఒక 10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక 10 సెకండ్లు అయినాక ఇప్పుడు దీంట్లో ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని మామూలు మంట మీద ఒక నిమిషం పాటు ఉడకనియ్యాలి. ఒక నిమిషం అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. చూసిరు కదా, మనకు ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చినాయి, అట్లా ఎరుపు రంగు రావాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక పావు చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు, ఒక పచ్చి ఆలుగడ్డను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు తక్కువ మంట మీద నూనెలో ఉడకనియ్యాలి. ఇక 2-3 నిమిషాలు అయినాక మూత తీసి అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు మిరియాల పొడి, సగం చెంచాడు ధనియాల పొడి వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇవి కొంచెము పొడి పొడిగా ఉంది కదా, అందుకని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుంటే మనకు అడుగు అనేది మాడది. నీళ్ళు పోసుకొని కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి దీని మీద మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇక 2-3 నిమిషాలు అయినాక మూత తీసి అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక చూసుకోవాలి ఆలుగడ్డ ముక్కలు ఉడికినాయో లేదని. మనం చెంచాతోటి ఆలుగడ్డ ముక్కను కట్ చేస్తే మంచిగా కట్ కావాలి. అట్లా కట్ అయితే మనకు ఆలుగడ్డ మంచిగా ఉడికినట్టే. ఇక మనకి ఇక్కడ మంచిగా ఉడికినాయి ఆలుగడ్డలు. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో అప్పటికప్పుడే మంచి రుచికరమైన ఆలుగడ్డ ఉల్లిపాయ కర్రీ తయారైపోయింది. ఈ కర్రీ అనేది అన్నంలకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా తయారు చేసుకొని చూడుర్రి.